దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ధర్మగుండం శుద్ధి చేసే పనిలో పడ్డారు ఆలయ అధికారులు. పోయిన నెలలో సీతారామ కళ్యాణం వీక్షించేందుకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన భక్తులు ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారి దర్శనం, సీతారాముల కళ్యాణం వీక్షించారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ధర్మగుండం శుద్ధి చెయ్యక నీరు కాలుష్యమై దుర్వాసన వెదజల్లడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. భక్తులు పడుతున్న ఇబ్బందులు చూసి అధికారులు ధర్మగుండం శుభ్రత చర్యలు చేపట్టారు. ఆలయ అధికారులు మోటార్ ద్వారా నీటిని బయటకు తీసి ధర్మగుండం శుద్ధి చేస్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు ధర్మగుండంపై అధికారులు శ్రద్ధ చూపి ధర్మగుండంపై భక్తుల విశ్వాసాన్ని వమ్ము చేయకుండా చూసుకోవాలని భక్తులు కోరారు.